ఈ రోజు నేను సిల్క్ ఆఫ్ ఇండియా కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. క్లాసిక్ గార్డెన్స్ లో జరుగుతుంది, సికింద్రాబాద్ దగ్గర ఉంది, ట్వెల్త్ టు ఎయిటీన్త్. మీ అందరికి తెలుసు కదా, ఉమెన్స్ కి అసలు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ మన హైదరాబాద్ లో దొరికే కలెక్షన్ కాకుండా ఇక్కడ ఆ, కొంచెం కొత్తగా అండ్ డిఫరెంట్ కలెక్షన్ అయితే నేను చూసాను. Especially this handloom collection is very very nice here అండి. So please do visit Classic Garden. It's from twelfth, అంటే ఈ రోజు నుంచి ఎయిటీన్త్ వరకు మాత్రమే. మీకు హైదరాబాద్ లో లేని డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. సో కమాన్ లేడీస్, వచ్చేసేయండి. ఇక్కడ మనకు ప్రతిదీ దొరుకుతుంది. Like saris, I think chappal and everybody are also there కదా?
Chappal, Sari, bedsheet, jewellery.
Chappal only saris. ఆ జ్యువెలరీ కూడా ఉంది. విత్ సారీస్ జ్యువెలరీ కూడా ఉంది. కాబట్టి లేడీస్ ఇంకెందుకు ఆలస్యం? వెడ్డింగ్ సీజన్ అసలే మనకు తెలుసు కదా, ఎన్ని చీరలు ఉన్నా ఎన్ని నగలున్నా ఇంకా ఇంకా కొత్త కావాలనిపిస్తుంది కదా. ప్రతి ఈవెంట్ కి we always take new one, right? So ఆ ఇక్కడ మీకు కావాల్సిన కలెక్షన్ అయితే సూపర్ సూపర్ గా ఉంది. And colour combination specially I have to talk about them. చాలా అమేజింగ్ గా ఉన్నాయి. అంటే కొత్త కలెక్షన్ ఉంది ఇక్కడ. సో మీ అందరూ వచ్చేసేయండి ఇక్కడ. హస్బెండ్స్ లేడీస్ ని తీసుకురండి క్లాసిక్ గార్డెన్స్ కి from twelve to eighteen. Come here, enjoy your shopping. Thank you.
మీకు ఎలాంటి సారీస్ అంటే ఇష్టం యూజువల్గా మీకు ఎక్కువ ఫేవరెట్?
నాకు ఫ్యాన్సీ శారీస్ అంటే చాలా ఇష్టం అండి. అంటే కొంచెం ఫ్లోయీగా ఉండే శారీస్ అంటే చాలా ఇష్టపడుతుంటాను అనమాట కొంచెం.
ఇక్కడ సారీస్ చూసారు కలెక్షన్ ఎలా?
నేను యాక్చువల్ గా ఒక రెండు శారీస్ చూసాను. పింక్ అంటే నాకు కొంచెం బ్రైట్ కలర్స్ అంటే చాలా ఇష్టము. So I love one pink saree, so I'm just thinking to take it.
Festival season వస్తుంది, వరలక్ష్మి వస్తుంది.
Rakhi, yeah. Happy Rakshabandhan to everybody. నా బ్రదర్స్ అండ్ నా <laughs> అన్నలకి అందరికి happy Rakshabandhan. I'm a Telugu girl and I know how auspicious it is in నా తెలుగు ఫ్యామిలీస్. మేమైతే చాలా స్పెషల్ గా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఎందుకంటే ఆ, మన బ్రదర్స్ కి మనం ఆ, వాళ్ళకి రా- రాఖీ కట్టినప్పుడు వాళ్ళు మనకి గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, like not talking about gifts, but it's a very special festival in Telugus especially. So I'm very happy and excited about it.
And Bigg Boss కూడా స్టార్ట్ అవుతుంది కదా దాని.
Bigg Boss season eight start అవుతుంది.
Yeah, Bigg Boss season eight start అయిపోయింది. ప్రోమో చూసాను, అదిరిపోయింది. నాగ్ సార్ అయితే అసలు ఆ ముస్లిం గెటప్ లో అమేజింగ్ గా ఉన్నారు. చాలా నచ్చింది నాకు. I'm very excited, looking forward. అసలు ఈసారి సీజన్ లో ఎవరెవరు వెళ్తారా? ఆల్రెడీ ఏవేవో వస్తున్నాయి, but you know about Bigg Boss కదా, బయటకు చెప్పరు కంటెస్టెంట్స్. మేము వెళ్ళినప్పుడు కూడా వెళ్ళి అక్కడ మీకు లోపల కనపడే వరకు మీకు ఎవరికి తెలియదు కాబట్టి, so it's like very inside thing అన్నమాట. సో త్వరలోనే స్టార్ట్ అవుతుంది. I think next month, right? Yeah, next month start అవుతుంది. I'm very very excited and Nag sir is looking as usual Manmadhudu.
I love Nag sir and yeah excited for Bigg Boss season eight.
Somnath Bhowmik, silk of India की तरफ से मैं बोल रहा हूँ। ये ऑर्गेनाइज बाय बंगाल हैंडलूम मार्ट बारह अगस्त से अठारह अगस्त तक हो रहा है क्लासिक गार्डन बलम राय सिकंदराबाद में। तो इसमें बीस प्लस स्टेट से पार्टिसिपेट कर रहा है। सभी व्यूअर्स को बोलता हूँ आपका मीडिया थ्रू आप लोग जरूर विजिट कीजिए। इसमें एक ही छत के नीचे बहुत सारा वैरायटी मिलेगा, आप लोग जरूर विजिट कीजिए। Thank you.